హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో ఇండియాలో మీకు తెలియని కొన్ని టెంపుల్స్ గురించి అయితే చెప్పాం కదా. ఈ వీడియోలో కూడా మీకు తెలియని మరికొన్ని టెంపుల్స్ గురించి అయితే చెబుతాము. ఈ వీడియోలో చెప్పిన టెంపుల్స్ గురించి మాక్సిమం మీకు తెలిసి ఉండదు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఆరు వందల ఏళ్లుగా గంగా నదిలో నిద్రిస్తున్న ఆంజనేయుడు. ఇలాంటి ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే. ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ గంగా, యమున, సరస్వతి నదుల సంగమం వద్ద ఉన్న పవిత్ర నగరం. ఈ నగరానికి బడే హనుమాన్ దేవాలయం ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దీన్నే లేటే హనుమాన్ మందిర్ అని కూడా అంటారు. దాని ప్రత్యేకత, ఆధ్యాత్మికత, ప్రాముఖ్యత కారణంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ దేవాలయం హనుమంతుని పడుకున్న విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఇలాంటి విగ్రహం ఉన్న ప్రపంచంలోనే ఏకైక ఆలయం ఇది. ఈ దేవాలయం చరిత్ర, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. దేవాలయం చరిత్ర. బడే హనుమాన్ దేవాలయం సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల సంవత్సరాల పురాతనమైనది నమ్ముతారు. ఈ యొక్క స్థాపనకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. కన్నౌజ్ నగరంలో ఒక ధనిక వ్యాపారి తన కోరికలు నెరవేర్చుకోవడానికి వింధ్యాచల్ కొండల్లోని హనుమాన్ దేవాలయాన్ని నిర్మించాడు. అతను ఒక భారీ హనుమాన్ విగ్రహాన్ని తయారు చేసి దానిని వివిధ పవిత్ర స్థలాల్లో స్నానం చేయించాడు. ప్రయాగ్రాజ్ లోని సంగమం వద్దకు చేరుకున్నప్పుడు అతనికి ఒక స్వప్నంలో ఈ విగ్రహాన్ని ఇక్కడే వదిలి అతని కోరికలు తీరుతాయని సూచన వచ్చింది. ఆ విధంగా విగ్రహం అక్కడే స్థాపించబడింది. కాలక్రమేణా ఈ విగ్రహం ఇసుకలో కప్పబడి గంగా నీటిలో మునిగిపోయింది. తరువాత రామభక్తుడైన బాబా బాలగిరిజీ మహారాజ్ ఈ విగ్రహాన్ని కనుగొని దానిని పూజించడం ప్రారంభించారు. దేవాలయం ప్రత్యేక లక్షణాలు. బడే హనుమాన్ దేవాలయం దాని అసాధారణ లక్షణాల కారణంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో హనుమంతుని విగ్రహం ఇరవై అడుగుల వరకు ఉంటుంది. బడే హనుమాన్ దేవాలయం ప్రయాగ్రాజ్ లోని సంగమ స్నానం పూర్తి పుణ్యాన్ని పొందడానికి తప్పనిసరిగా సందర్శించాల్సిన స్థలంగా భావిస్తారు. భక్తులు ఈ దేవాలయంలో హనుమంతుని దర్శనం చేసుకోవడం ద్వారా తమ స్నానం ఆధ్యాత్మిక ఫలితాన్ని పొందుతుందని నమ్ముతారు. మంగళవారం, శనివారాల్లో ఈ దేవాలయం భక్తులతో కిటకిటలాడుతుంది. హనుమాన్ జయంతి సమయంలో ఈ దేవాలయం అలంకరణలతో భక్తుల సందడితో కలకలలాడుతుంది. గంగా నదితో సంబంధం. ఈ దేవాలయం మరో ఆకర్షణ గంగా నదితో దానికి ఉన్న ప్రత్యేక సంబంధం. హనుమంతుని విగ్రహం ఒకవైపు గంగా నీటిలో మునిగిపోయి ఉంటుంది. వర్షాకాలంలో గంగా నది ఉధృతంగా ప్రవహించినప్పుడు నీరు విగ్రహం పాదాలను తాకుతుందని చెబుతారు. ఈ దృశ్యం భక్తులకు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తుంటారు. దీనిని చూసేందుకు ఎందరో భక్తులు తరలివస్తుంటారు. గంగా నది ఈ దేవాలయంలోకి ప్రవేశించడం ప్రయాగ్రాజ్ ప్రపంచానికి శుభసూచకంగా పరిగణించబడుతుంది. సందర్శన సమయాలు, సౌకర్యాలు. బడే హనుమాన్ దేవాలయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. దేవాలయం బాగంబరి గద్ది ద్వారా నిర్వహించబడుతుంది. దేవాలయ ప్రాంగణంలో క్లాక్ రూమ్, పార్కింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. దేవాలయంలో అమ్మే బేసన్ లడ్డూలు ప్రసాదంగా చాలా ప్రసిద్ధమైనవి. భక్తులు వీటిని తప్పక కొనుగోలు చేస్తారు. సమీపంలో ఉండే ఆకర్షణలు. దేవాలయం సమీపంలో జానకి దేవాలయం, ఒక పురాతన రావి చెట్టు ఉన్నాయి. ఇవి భక్తులను ఆకర్షిస్తాయి. అలాగే ప్రయాగ్రాజ్ పోర్ట్, త్రివేణి సంగమం, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శనలకు అదనపు ఆకర్షణలుగా నిలిచాయి. శీతాకాలం అంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ దేవాలయాన్ని సందర్శించడానికి అనువైన సమయం. ఎందుకంటే ఇక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక రెండవ ఆలయం. ఈ ఆలయానికి కనిపించని విషసర్పాలు కాపలా ఉంటాయి. సముద్రపు అల వస్తే మెట్లు కనిపించనే కనిపించవు. అసలు ఈ దేవాలయం లోపలికి ఎలా వెళ్లాలో తెలుసా? ఇండోనేషియా సమీపంలో ఉండే బాలి దేశం పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ దేశం మాత్రమే కాదు, చుట్టూ అనేక దేశాలు ఉంటాయి. అవన్నీ దీవుల్లో ఉంటాయి. ఈ దీవులన్నీ హిందూ మహాసముద్రం పరిధిలోకి వస్తాయి. అయితే బాలి దేశం దీవుల చుట్టూ ఆవరించి ఉన్న సముద్రాన్ని మాత్రం జావా సముద్రం అని పిలుస్తారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఈ బాలి దేశంలో మహాసముద్రంలో ఉండే ఓ చిన్నపాటి కొండపై ఓ హిందూ దేవాలయం ఉంది. ఇది చాలా సార్లు చాలా ఏళ్లు కిందటి నాటిదని చెబుతారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే, బాలిలోని తబనాన్ అనే ప్రాంతంలో మహాసముద్రంలో కొండపై ఉన్న ఆలయాన్ని తనాహ్ లాట్ టెంపుల్ అని అంటారు. ఇది హిందూ దేవాలయం. ఇక్కడ సముద్రం, భూమి రెండూ కలిసి దైవంగా ఏర్పడ్డాయని నమ్ముతారు. ఈ ఆలయం చుట్టూ మహాసముద్రం ఉండడం వల్ల పెద్ద ఎత్తున అలలు వస్తుంటాయి. ఒకసారి అల వస్తే ఆలయం మెట్లన్నీ అందులో మునిగిపోతాయి. అల వెళ్ళగానే ఆ మెట్లు మనకు కనిపిస్తాయి. ఆ సమయంలో ఆ ఆలయంలోకి వెళ్లాల్సి ఉంటుంది. లేదంటే అల వచ్చినప్పుడు మెట్లపైనే ఉంటే వాళ్ళతో పాటు మనం కూడా సముద్రంలోకి వెళ్ళిపోతాం. ఇక ఈ ఆలయం చుట్టూ ఉన్న చిన్న చిన్న దీవులను పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దారు. దీంతో ఇక్కడికి టూరిస్టులు కూడా పెద్ద ఎత్తున వస్తుంటారు. కాగా ఈ ఆలయం కింద భాగంలో అత్యంత పురాతన వస్తువులు ఎంతో విలువైనవి ఉన్నాయట. కానీ వాటికి కంటికి కనిపించని విషసర్పాలు కాపలాగా ఉంటాయట. ఎవరైనా ఆ వస్తువులను దొంగిలించాలని చూస్తే అవి కాటు వేసి చంపుతాయని ఇక్కడి స్థానికులు చెబుతారు. ఇక ఈ ఆలయంలో ఉండే మరో విశేషం ఏంటంటే, ఈ ఆలయం మొత్తం ఒకే రాయిపై ఉంటుంది. పెద్ద బండను ఆలయంగా చెక్కారు. దీంతో ఆలయ పరిసరాలు చాలా ప్రకృతి మనోహరంగా ఉంటాయి. ఇక ఉదయం సాయంత్రం వేళల్లో సూర్యోదయం, సూర్యాస్తమయాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. అంతటి సుందరంగా ఈ ఆలయ పరిసరాలు దర్శనమిస్తాయి. అయితే ఈ ఆలయానికి వెళ్ళాలంటే చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుందట. ఎందుకంటే ఇక్కడ ప్రాణాపాయ పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రక్షణ చర్యలకు ఆ మాత్రం ఎక్కువ డబ్బును పర్యాటకుల నుంచి వసూలు చేస్తారులేండి. ఏది ఏమైనా ఈ ఆలయం విశిష్టతలు భలే ఆశ్చర్యంగా ఉన్నాయి కదూ. చీమలు తయారు చేసిన అమ్మవారి ఆలయం. దర్శనంతో సంతానం లేని భక్తులకు సంతానం, విదేశీ భక్తులు సైతం క్యూ. చండీమాత ఆలయం హిమాచల్ ప్రదేశ్ లోని కర్సో కొండల మధ్య ఉన్న ఒక మర్మమైన ఆలయం. ఈ ఆలయంలో కొలువై భక్తులతో పూజలను అందుకుంటున్న చండీమాత ఎన్నో రహస్యాలతో నిండి ఉంది. ఈ ఆలయం సిమ్లాకు వెళ్లే మార్గంలో కర్సోగ్ నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. భక్తులకు ఈ ఆలయం గురించి విపరీతమైన భక్తి విశ్వాసాలున్నాయి. ఎన్నో మిస్టరీలతో నిండి ఉన్న ఈ ఆలయం హిమాలయాల ఆకర్షణ కేంద్రంగా కూడా ఉంది.
చండీమాత ఆలయాన్ని దాని రహస్య చరిత్రతో సహా అనేక విషయాలు ప్రత్యేకంగా చరిత్రలో నిలబెట్టాయి. చండీమాత విగ్రహం అత్యంత పురాతనమైనది. అమ్మవారు ఎనిమిది చేతులతో దర్శనమిస్తారు. ఈ రాతి విగ్రహం ఈ ఆలయంపై ప్రజల విశ్వాసం, పిల్లలు లేని దంపతులకు సంతానాన్ని వరంగా ఇస్తుందని అంటారు. ఈ ఆలయానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయ పటాన్ని చీమలు తయారు చేశాయి. మర్మమైన చరిత్ర. పురాణాల ప్రకారం చండీమాత ఆలయం బ్లూ ప్రింట్ ఏ మానవ చేతితోనూ రూపొందించబడలేదు. శ్రమజీవులైన చీమల బృందంతో రూపొందించబడిందట. స్థానిక జానపద కథల ప్రకారం మాతా రాణి స్వయంగా ఒక కన్య రూపంలో కనిపించి చీమలు తయారు చేసిన పటాన్ని ఉపయోగించి ఆలయ నిర్మాణాన్ని స్వయంగా పర్యవేక్షించిందట. ఆలయ రూపకల్పనకు సంబంధించిన వివరాలు పూజారికి కలలో కనిపించి అమ్మవారు సమాచారం అందించిందట. ఆలయం దానికి అనుగుణంగా నిర్మించబడింది. ఇది మాత్రమే కాదు, ఆ తరువాత ఆలయానికి ఆనుకుని ఉన్న చెరువు, నిల్వ గృహాన్ని కూడా చీమలు జాగ్రత్తగా ప్లాన్ చేశాయి. ఇది ఆలయ ఆధ్యాత్మిక ప్రకాశాన్ని పెంచుతుంది. ఆలయ రూపురేఖలు. ఈ ఆలయం చెక్కతో తయారు చేయబడింది. చాలా ఆకర్షణీయంగా, అందంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో అనేక అంతస్తులు ఉన్నాయి. కుటుంబ దేవతల చిహ్నాలు పైకప్పులపై చెక్కబడి ఉన్నాయి. పైకప్పుకు బాక్స్ కలపతో చేసిన జింక తల ఉంది. పైకప్పు నుంచి ఎగురుతున్న గద్దలు కూడా చూడవచ్చు. దాని ప్రధాన ద్వారం వద్ద చెక్క పులులు, విగ్రహాలు ఏర్పాటు చేయబడ్డాయి. అవి ఆలయానికి కాపలా కాస్తున్నట్లుగా కనిపిస్తుంది. గర్భగుడి గోడలపై హిందూ గ్రంథాలు గుర్తులు కనిపిస్తాయి. ఈ ఆలయం వెలుపల ఒక మెట్ల బావి కూడా ఉంది. ఇది ఆలయాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. శతాబ్దాలుగా చండీమాత ఆలయాన్ని సందర్శించడానికి భక్తులు దూర ప్రాంతాల నుండి వస్తున్నారు. మాతా చండీపై భక్తులకు అసంచలమైన విశ్వాసం ఉంది. ఈ ఆలయం గురించి ఒక నమ్మకం ఏంటంటే ఇక్కడకు వచ్చే పిల్లలు లేని దంపతులకు సంతానం కలుగుతారట. అమ్మ ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది. ఈ గుడిలోని అమ్మవారు గుడిని వదిలి ఎక్కడికి వెళ్ళదు. పురాణాల ప్రకారం ఒకసారి సుకేత్ రాష్ట్ర రాజు లక్ష్మణ్ సేన్ దేవతను సుందర్ నగర్ కు తీసుకుపోవడానికి ప్రయత్నించారు. అయితే అతని ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇక నాలుగవది సుదామా టెంపుల్. శ్రీకృష్ణుడి స్నేహితుడికి ఆలయం. సుధాముడి గుడి ఎక్కడుందంటే గుజరాత్ పోర్ బందర్ తాలూకాలో ఓ గ్రామంలో సుధాముడి జన్మించినందున ఆ ప్రాంతాన్ని సుధామపురి అని పేరు వచ్చింది. శ్రీకృష్ణుని లీలలు చూసి ఆనందించడానికే నారద మహర్షి మధు కరోచన అనే దంపతులకు సుధాముడిగా జన్మించాడని ప్రతీతి. సుధాముడు జన్మించిన ఈ గ్రామంలో పన్నెండవ పదమూడవ శతాబ్దాల మధ్య సుధామ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయం ప్రపంచంలోనే సుధాముడికి నిర్మించిన ఏకైక ఆలయంగా ప్రఖ్యాతి పొందింది. రాజస్థాన్ కు చెందిన రాజవంశీకులు వివాహమైన తరువాత కొత్త దంపతులు సుధాముని ఆలయానికి వచ్చి పూజలు చేయడం ఆచారం. ఈ ఆలయం గర్భగుడిలో సుధాముడు, ఎడమ పక్కన సుధాముడి భార్య సుశీల, కుడి ప్రక్కన శ్రీకృష్ణుడు ఆసీనులై దర్శనమిస్తారు. యాభై స్తంభాలతో నిర్మించబడిన మహామండపం తరువాత గర్భగుడి ఉంటుంది. ప్రవేశ ద్వారం వద్ద ద్వారపాలకులు విగ్రహాలు ఆకట్టుకుంటాయి. గర్భగుడి మీద ఉత్తర దేశ బాణీలో ఎత్తైన విమానం కనిపిస్తుంది. ఆలయానికి చుట్టూ నందనవనం, సుధాముడు ఉపయోగించిన బావి ఉన్నాయి. పూజా వేళలు: ఈ ఆలయంలో నిత్యం రాత్రి ఏడు గంటలకు సంధ్యాహారతి, స్వామివారికి దామాజీ దండుదల్ అంటే కుచేలుని అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అటుకుల ప్రసాదాన్ని స్వీకరించిన భక్తులకు సిరి సంపదలు, కోరుకున్న కోర్కెలు తీరతాయని నమ్మకం. ఇక అక్షయ తృతీయ రోజున కుచేలుని రోజుగా భావించి ఈ సుధామ ఆలయంలో ఉత్సవాలు జరుపుతారు. రోజు రోజుకి పెరుగుతున్న హనుమంతుడు ఉన్న ఆలయం ఇది. ఎక్కడుందంటే తమిళనాడు రాష్ట్రంలో నామక్కల్ ప్రదేశంలో ఆంజనేయ స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి. ఈ ఆలయానికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అనేది ఉండగా అతి పురాతన ఆలయంగా ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నిలువెత్తు ఆంజనేయ స్వామి దాదాపు ఇరవై అడుగుల ఆంజనేయ విగ్రహంతో ఉండడం వల్ల బాగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఆంజనేయ స్వామి ఎదురుగా ఉన్న లక్ష్మీనరసింహస్వామికి చేతులు జోడిస్తూ దాస్య భావాన్ని ప్రకటిస్తున్నాడు. ఈ ఆంజనేయ స్వామి గర్భగుడికి పైకప్పు లేదు. ఎందుకంటే ఈ ఆలయంలో స్వామి విగ్రహం ఎత్తు రోజు రోజుకి పెరుగుతోందని అంటారు. ఒకప్పుడు ఈ ఆలయం గర్భగుడికి పైకప్పు నిర్మించడానికి ప్రయత్నాలు చేశారు. కానీ వేసిన కప్పు వేసినట్టుగానే కూలిపోయాయని చెబుతున్నారు ప్రధాన అర్చకులు. ఈ విగ్రహం స్వయంభువు అయినందునే రోజు రోజుకు పెరుగుతూనే ఉందని, అందువల్లే పైకప్పు వేయడానికి వీలు కాలేదని ఆలయం కథనం. నిత్యం వేల సంఖ్యలో భక్తులు ఆలయాన్ని సందర్శించుకుంటారు. ఈ దేవాలయం సుమారు పదిహేను వందల ఏళ్ల నాటిది. నామక్కల్ కోట దిగువ భాగంలో ఈ గుడి ఉంది. నరసింహస్వామి ఆలయానికి సుమారు వంద మీటర్లు ఎదురుగా ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రధాన ఆకర్షణ ఆంజనేయ విగ్రహమే. ఆంజనేయుడు దిగంబర దేవాలయంలో ఆకాశం పైకప్పుగా లక్ష్మీనరసింహస్వామి వారు సాలగ్రామం వైపు తిరిగి కొలుస్తూ ఉంటారు.